ఈ అనంతకోటి సృష్టిలో కోటానుకోట 84 లక్షల రకాల జీవులు పుడుతూ చస్తూ జీవిస్తూ ఈ జీవన చక్రంలో తిరుగాడుతున్నాయి. కానీ దేవుడు లేడు అనే వాళ్లకు ఒక విన్నపం ఏమంటే, ఈ శరీరం లేకుండా, తల్లిదండ్రులు లేకుండా శరీరం పుట్టదు. ఒకదాన్ని కనేవాడు లేకుంటే ఇంకొకటి పుట్టదు. ఏదైనా ఒక చేపను తయారు చేసేవాడు లేకుంటే చేప ఉండదు. ఏ ఒక ఉత్పత్తి, ఏదైనా ఒక వస్తువు ఉన్నదంటే దాన్ని కనేవాడు ఉంటేనే ఉంటుంది. మనకు తల్లిదండ్రులు లేకుంటే ఈ శరీరం రాదు. ఈ శరీరం ఒక్కటికే కాదు, మన లోపల జీవ ఆత్మ ఉంది. ఈ ఆత్మను కనేవాడు లేకపోతే కూడా ఆత్మ పుట్టదు. ఆత్మను కన్నవాడే పరమాత్మ. ఆ ఆత్మ ఎక్కడి నుండో వస్తున్నది, ఎక్కడికో వెళ్ళిపోతున్నది. దాన్ని వరకు ఇంతవరకు ఎవరూ ఛేదించలేదు, ఏ సైన్స్ కూడా ఛేదించలేదు. కాబట్టి ఈ వచ్చిన ఆత్మలు ఈ 4 రోజుల నాటకంలో ఎన్నో మనకు ఆరాటాలు, పోరాటాలు, ఎన్నో సమస్యలు. కానీ అది ఎక్కడి నుంచి వస్తుందో, ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. దాన్ని మనం విశ్లేషిస్తూ ఒక కీర్తన పాడుకుందాం. ఎచట నుండి వచ్చినావు జీవా, ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయెదవో జీవా. ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయెదవో జీవా. ఎవరు పంపినారు ఇలకు జీవా, ఎవరు పంపినారు ఇలకు జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా. పంపిన వాడినే మరచినావా, పంపిన వాడినే మరచినావా, బహుబంధములలో చిక్కినావా. ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయెదవు జీవా. నిన్ను పంపినదెవరో తెలుసుకోవా, నిన్ను పంపినదెవరో తెలుసుకోవా, పాప బంధములలో చిక్కినావా, నిన్ను పంపిన వారెవరో తెలుసుకోవా, ఈ బంధములలో చిక్కినావా.
ఈ మాయను తొలగించుకోర జీవా, ఈ మాయను తొలగించుకోవ జీవా. ఏది సొంతమిలలో నీది జీవా, ఏది సొంతమిలలో నీది జీవా, అశాశ్వతముల చెందుగావా, అశాశ్వతముల పయ్యావా. ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయేదవో జీవా. ఎవరు పంపినారు ఇలకు జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా. ఎవరున్నారిచట నీకు జీవా, నీ వారెవరు ఇచట జీవా. నిజమెరిగి నీవిక, నిజమెరిగి మసలుకోవా, నీ వారెవరున్నారు జీవా, నిజమెరిగి నీవు మసలుకోవా. సకల నీకేల చేసే పంచభూతములు సేవా, నీకేల చేసే పంచభూతములు సేవా. నీవు హరితనయుడవనే గద జీవా, నీవు హరితనయుడవనే గదా జీవా. ఎచట నుండి వచ్చినావు జీవా, ఎచటకెళ్ళిపోయేదవో జీవా. ఎవరు పంపినారు ఇలకు జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా. నిజము నెరిగి నీవు మసలుకోవా, నిజము నెరిగి నీవు మసలుకోవా. నీ గమ్య స్థానమేదో తెలుసుకోవా, నీ గమ్య స్థానమేదో తెలుసుకోవా. శ్రీనివాస దాసుడివై జీవా, శ్రీనివాస దాసుడివై జీవా. స్థిర పదము అందుకోవేరా.
జీవా, శ్రీనివాసదాసుడివై జీవా, వీరపదమునందుకో వీర జీవా, ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయెదవో జీవా, ఎవరు పంపినారు ఇలకు జీవా, తిరిగి ఎవరి వద్దకెళ్ళెదవో జీవా, పంపిన వాడినే మరచినావా, బహుబంధములలో చిక్కినావా, ఎచట నుండి వచ్చినావు జీవా, నీవెచటకెళ్ళిపోయేదవో జీవా. జీవుడు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాడు. ఈ జనన మరణ చక్రం నుండి విడవడాలంటే ఆ పరమాత్మని ఆశ్రయించి ఆయనే ఉపాయము ఉపేయముగా మనము అనన్య భక్తితో శరణు చూసినట్టయితే భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగిన జీవునికి ఈ జనన మరణ యొక్క చక్రం నుండి విడవడతాడు. విత్తనాన్ని ఎన్నిసార్లు పెట్టినా మొలుస్తూనే ఉంటుంది, కానీ ఒక్కసారి వేయించితే అది మొలకెత్తదిగా. అలాగే ఈ జీవుని కూడా భక్తి జ్ఞానము వైరాగ్యం అనేటువంటి ఒక విధిలో విధానంలో వేయించినట్టయితే వైరాగ్యంలో అప్పుడు ఈ జీవునికి మళ్ళీ పుట్టడం అనేది ఉండదు, శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆ దైవానుగ్రహం వల్ల రచించిన కీర్తనను విని ఆశీర్వదించి మీ యొక్క కామెంట్ రూపంలో సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరింత మందికి చేరే విషయంగా షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.